నా పేరు రఫీ, నేను కలాష్ సీడ్స్లో ఏరియా బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము కలాష్ వారిది కొత్త రకం తేజ చూడడానికి మన అన్న ఏం పేరు మీ పేరు?
ఆదినారాయణ రెడ్డి.
ఆదినారాయణ రెడ్డి గారి పొలం రావడం జరిగింది. నాతో పాటు మా కలాష్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి ఎం హరికృష్ణారెడ్డి ఆలగడ్డ అనాథ్ సీడ్స్ సార్ కూడా ఉన్నారు. అలాగే మా కొలికైనటువంటి మిస్టర్ వలి కూడా మనతో పాటు ఉన్నారు. ఇది మనం చూసేటటువంటి ఇత్తనం వచ్చేసి కలాష్ వారిది 1545, ఇత్తనం పేరు వచ్చేసి 1545. ఒకసారి రైతు ద్వారా కూడా ఆయన ఒపీనియన్ కూడా తీసుకుందాం, ఎట్లా అనిపిస్తుంది ఏం కథ అనేది. ఆదినారాయణ గారు నమస్కారం అండి, మీకు ఎట్లా అనిపిస్తుంది కలాష్ వారిది 1545?
వెరైటీ అయితే బాగానే ఉంది సార్, దిగుబడి కూడా బాగానే వస్తుంది, ముడత లేదు.
బాగుంది వెరైటీ. ఒకసారి చూపించండి, కాపు చూపిస్తూ మాట్లాడండి, ఎందుకంటే పక్కన కూడా వేరే రకం ఉంది. ఇదే ఒకసారి మధు ఇట్లా చూపెట్టు వీడియో. ఈ సాల్ వచ్చేసి వేరే కంపెనీ, ఇది మన కలాష్ వారిది ఈ ఇత్తనము 1545. పక్కనే వేరే కంపెనీ ఇత్తనం కూడా ఉంది. ఒకసారి రైతు ఒపీనియన్ తీసుకుందాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఆదినారాయణ, మీకు ఎట్లా అనిపిస్తుంది?
కాపు అయితే బాగానే చికెన్ కాపు ఉంది, వైరస్ లేదు, ప్రెజర్ అయితే ఏం లేదు.
చికెన్ కాపు, వైరస్ ప్రెజర్ లేదు, వైరస్ ప్రెజర్ ఏం లేదు, సైజు కూడా మంచి సైజు ఉంది.
కాయ కూడా బాగానే సైజు బాగా వస్తుంది.
ఒకసారి తోట చూపిస్తూ మాట్లాడండి. చూడండి, ఇప్పుడుండే కాలానికి ఏంటంటే త్రిప్స్ హెవీగా త్రిప్స్ ఉంది. ఈ కలాష్ వారిది 1545 కొత్త రకం తేజ అండి. ఇది దాదాపు ఈ చివరి వరకు కూడా కాయ సెట్టింగ్ అయింది. ఈ టైంలో కూడా మనకు ఫ్లవరింగ్ కనిపిస్తూ ఉంది. పక్కన కూడా వేరే రకం ఉంది, దాన్ని చూడండి, మీకు కాపు పట్టి అక్కడికి ఆగిపోయిందండి, ఫోర్కాస్టింగ్ లేదు. బట్ ఈ కలాష్ వారిది మీకు ఈ ఇంత ఎత్తు పెరిగినా కూడా మీకు చివరి వరకు కాపే ఉంది. ఎక్కడ చూసినా కూడా చిక్కని కాపు, దగ్గర దగ్గర కాపు ఉంది. ఒకసారి మా డిస్ట్రిబ్యూటర్ అటువంటి హరికృష్ణారెడ్డి సార్ కూడా ఒపీనియన్ తీసుకుందాం. సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ కలాష్ వారిది 1545?
మనం ఈ మార్కెట్లో చూసుకోగలిగితే మేజర్గా మనకి తేజాలలో ఈ కాంపిటీటర్ అనేది లేకుండా వన్ సైడ్గా పోయే రకంగా ఉంది సార్ మనకైతే ఇది.
అచ్చా, యాజ్ అంటే డెన్సిటీ.
అది ఎందుకు అనే రకంగా చెప్పాలంటే ఇంత హెల్తీ ప్లాంట్ ఈ క్లైమేట్కి మనకి ఎక్కడా కనపడలేదు. ఈ ఇంత తోటలు కానీ ఎక్కడే కానీ మనకి ఇంత హెల్తీ తోటలు ఎక్కడా లేవు. మన సరౌండింగ్స్ దాదాపు ఈరోజు మనం డేట్ వచ్చేసి 13/12/2024.
అచ్చా, 2024 కొద్దిగా వెనక్కి కూడా వెళ్ళిపోయింది
ఈ డేట్ని మనము దాదాపు 250 మందితో మన కల్లుట్ల విలేజ్, మైలవరం మండలం, వైఎస్ఆర్ డిస్టిక్లో మనం ఫీల్డ్ చేయడం జరిగిందండి.
కడప జిల్లా.
రైతు ఫీల్డ్లో ఈ హెల్తీ ప్లాంట్ దాదాపు వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళు ఒక ఆనందం వ్యక్తం చేస్తున్నారండి.
సార్
మాకు ఈ వెరైటీ కావాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెరైటీ మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు సార్ మా ఫార్మర్స్ అయితే.
సార్, ఇంకా మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్? ఎట్లా మీ, ఎందుకంటే మీరు చాలా కంపెనీస్ అమ్ముతూ ఉంటారు, ఈ కలాష్ 1545 మీకు.
మనకి కాంపిటీటర్ వెరైటీలతో తేజ వెరైటీలతో పోల్చుకోగలిగితే మన సైజు మంచి సైజు వస్తుందండి. దానివల్ల మనకి లేబర్ కాస్ట్ అంటే కూలీలు అయితే ఏదైతే ఉందో ఇప్పుడున్న కాలానికి రైతు కొద్దిగా దాంట్లో ఖర్చు తగ్గించుకోగలడు.
అచ్చా, కాలానికి తగ్గ. అచ్చా
ఇంకొకటి మన ఈ వెరైటీతో వేరే దాన్ని పోల్చుకోగలిగితే స్ప్రేయింగ్లు కూడా కనీసం అంటే మినిమంతో మినిమం 2-3 స్ప్రేయింగ్ తక్కువ కొట్టుకోవచ్చు.
సార్, అచ్చా సార్,
ఎందుకంటే అంత ఆరోగ్యంగా కనపడతా ఉంది.
ఓకే.
సరే చూడండి, ఇది ఇక్కడ దాకా కలాష్ వారిది 1545 అండి. ఇక్కడ దాకా ఈ పక్కనే చెట్టే చూడొచ్చు మీరు. దీనికేమో ఇక్కడ మీకు వైరస్ కనిపిస్తూ ఉంది. కలాష్ 1545 రెండు పక్కన పక్కనే ఉన్నాయి. చూడండి ఒకసారి ఇది జూమ్ చేసి కూడా చూపిద్దాం. అది ఇదంతా 15, ఇది వచ్చేసి వేరే కంపెనీ విత్తనం అండి. నాకు రైట్ సైడ్ ఉన్నదంతా వేరే కంపెనీ విత్తనము. ఇది వచ్చేసి కలాష్ 1545 అండి. ఇది చూడండి కాపు పక్కన పక్కనే రెండు. ఒకసారి వేరే ఊరి నుంచి గ్రామం నుంచి రైతు సోదరులు వచ్చినారు, వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుందాం. సార్ మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ విత్తనం?
బాగుంది సార్.
బాగుందంటే ఏ విధంగా బాగుంది?
కాపు అందు బాగుంది.
ఏ ఊరు సార్ మీది?
చెట్టు మాది గిద్దలూరు సార్.
గిద్దలూరు. గిద్దలూరు నుంచి వచ్చిరా చూడడానికి?
గిద్దలూరు నుండి.
ఇది బాగుందా, ఇటు పక్కన ఉన్నది బాగుందా, ఏది బాగుంది?
మంది బాగుంది సార్. కలర్ సీడ్స్ 1545.
1545 బాగుంది. 1545 అంటే బాగుందంటే ఏ రకంగా బాగుందండి?
గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ అన్నీ బాగున్నాయి.
అచ్చా,
కాపు కూడా చాలా తేడా ఉంది సార్.
కాపు కూడా చాలా తేడా ఉంది. ఇది ఏంటంటే కాపు కట్టి ఇంతటితో ఆగిపోయింది.
అయిపోయింది.
కలాష్ 1545.
మంది గ్రోతింగ్ కూడా కలర్ అందు షైనింగ్ బాగుంది.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఆదినారాయణ. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ వచ్చి 799 555 2101.
79955552101. ఇంకో సాటి రైతు కూడా వచ్చారండి ఫీల్డ్లోకి. ఒకసారి ఆయన ఒపీనియన్ తీసుకుందాం. సార్ మీ పేరు ఏం పేరు సార్?
Purushottam Reddy.
Purushottam Reddy. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఊరే.
ఈ ఊరు. అచ్చా, ఈ ఊరు నుంచి. ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు? కల్లుట్లోనే కదా ఇది కలాష్ 1545 ఎట్లా అనిపిస్తుంది సార్?
బాగుంది.
బాగుంది. అంటే మీరు ఏమైనా మిరప సాగు చేసిరా సార్ లేదా వేరే రకాలు వేసిరా?
వేసినాం. అదే.
మీ అచ్చా ఈ పక్కన ఉన్నది మీదేనా?
మాదే.
అచ్చా అచ్చా, దాంతో పోలిస్తే ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది వెరైటీ.
ఇదైతే బాగుంది. అన్న ఏంటంటే ఈ పక్కన ఉన్నటువంటి పొలం అన్నగారిదే, దాంతో పోలిస్తే ఈ కలాష్ 1545 బాగుంది అంటున్నారు. వేసుకోవచ్చు అండి రైతు సోదరులు?
తెగులు లేదు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, తెగులు లేదు.
కాపు కూడా మనకి దగ్గర దగ్గర కాపు, చిక్కని కాపు, ఒకటి ద్రాక్ష కాపు ఒకటే దగ్గర 2-3 కాయలు మనం గమనించవచ్చు దగ్గర దగ్గర.
మెయిన్ చికెన్ కాపు అండి చూడండి, ఎందుకంటే మీరు ఎటు చూసినా కాపే ఉందండి, చికెన్ కాపు. ఒకసారి మొత్తం ఇట్లా ఇటు సైడ్ కూడా కవర్ చేయండి, మరి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా కవర్ చేయండి. కలాష్ వారిది 1545 అండి, ఇది తేజ రకము. ఓకే, thank you అండి. ఒకసారి బాగా పెరిగింది ఇది. కొద్దిగా కాపు తొందరగా సెట్ అయినట్టుంది, అంతటితో ఆగిపోయింది కదా. వస్తుందా?
ఏం ఆగలేదు, వస్తుంది.
వస్తుంది కదా.